Marwadi university మంచి భవిష్యత్తు కోసం తెలుగు విద్యార్థులు ఇష్టపడే university. Call nine zero five nine zero five two three seven eight nine zero five nine zero five two three seven nine.
నమస్కారం, welcome to iDream ధర్మ మార్గం విత్ విజిత కార్యక్రమానికి స్వాగతం. నమస్కారం గురుగారు.
నమస్కారం మా విజిత.
గురుగారు, వాడుక భాషలో చాలామంది చెప్తూ ఉంటారు కారణ జన్ములు అని చెప్పి, వాడు కారణ జన్ముడు రా ఇట్లా సంబోధిస్తూ ఉంటారు కొంతమందిని ఉదాహరణగా చెప్పి. అసలు ఏంటి కారణ జన్ములు అంటే, ఎవరిని ఉద్దేశించి తీసుకోవచ్చు అంటారు ప్రస్తుత రోజుల్లో?
కారణం లేనిదే కార్యము లేదు అని శాస్త్రం చెప్తుంది. మనందరం కారణజన్ములమే, ప్రతి మానవుడు కారణజన్ములే.
కదా, అవును, రీజన్ లేనిది ఎవరూ పుట్టము.
అంటే అర్థం ఏంటంటే ఏదో ఒక పర్పస్ కోసం ఒక మనిషి ఒక సీఎం అవ్వాలని ట్రై చేస్తాడు. వాడికి ఒక ఫోర్ లైఫ్స్ ఫైవ్ లైఫ్స్ కష్టపడతాడు, అవ్వదు. ఆత్మ దాని మీదే ఉండాలి, కన్సిస్టెంట్గా ఉండాలి, మళ్ళీ నిర్ణయాలు మారకూడదు, సంకల్ప బలం చాలా గట్టిగా ఉండాలి. చనిపోయినప్పుడు అతని ఆత్మ ఏం చేస్తుందంటే నెక్స్ట్ జన్మలో అది సాటిస్ఫై చేసుకోవడం కోసం అటువంటి నేపథ్యం కలిగినటువంటి ఫిక్షన్ ఫ్యామిలీలో, మామూలు ఫ్యామిలీలో పుడితే వాడు రాజకీయ నాయకుడు అవ్వలేడు కదా, పొడి చేయాలా, చంపేయాలా, ఫిక్షన్ ఫ్యామిలీ, రౌడీజము, అలా అక్కడ పారామీటర్స్ ఉంటాయి.
అవును.
ఆ రాజకీయ నాయకుల ఆ వాతావరణం ఉన్నటువంటి కుటుంబంలో జన్మ తీసుకుని వాడు వాడి పర్పస్ని పూర్తి చేసుకుంటాడు. ఇది సామాన్యం జనరల్గా చెప్పేది. ఒక డాక్టర్ అవ్వాలనో, ఒక యాంకర్ అవ్వాలనో, ఒక ఏదో ఒక పని, ఆ ప్రతి ఇప్పుడున్నటువంటి ప ప్రతి ఒక్కళ్ళు కూడా ఏ పని అయితే చేస్తున్నారో వృత్తి, వాళ్ళు పూర్వజన్మలో కోరుకున్న వృత్తి అనమాట. ఈ జీవన విధానము, ఈ ఈ ఇటువంటి కుటుంబంలో నేను పుట్టాలా, గాడ్ గివ్స్ ఫ్రీడమ్ అనమాట. ఏం చేస్తాడంటే చనిపోయిన తర్వాత నువ్వు ఈ జన్మలో నువ్వు ట్రై చేసావు, ఏమవుతుందంటే బాడీ ఇక్కడ వదిలేస్తాం మనము, మన యొక్క కోరికలు సంకల్పాలు అన్నీ కూడా బీజాలుగా సీడ్స్గా వచ్చి మనస్సు అంటే ఆత్మ యొక్క పొరల్లోకి వెళ్ళిపోతుంది. ఈ ఈ ఆత్మ క్యారీ అయిపోతుంది, ఆత్మ మనస్సు క్యారీ అయిపోతుంది, నెక్స్ట్ జన్మలోకి వచ్చేస్తాయి. అంటే అక్కడ అర్థం ఏమిటంటే ఎనర్జీ, ఎనర్జీ అంటే ఇప్పుడు మాంసం ముద్దమ్మ ఇది శరీరము, ఈ మెటీరియల్ ఏదైనా ఒక కుర్చీ ఒక చైరు మొత్తం అంతా కూడా అంతా మెటీరియలే, ఇక్కడే వదిలేస్తాం. సో ఎనర్జీ మాత్రం మారుతూ ఉంటుంది, ఎనర్జీ ట్రాన్స్ఫార్మ్ అవుతూ ఉంటుంది. సో ఆ విధంగా రామకృష్ణ యాక్చువల్గా కారణజన్ములు అంటే ఒక రామకృష్ణ పరమహంసుల వారు, ఒక స్వామి వివేకానందుల వారు, ఒక పరమహంస యోగుల వారు, తర్వాత మన ఆనంద మార్గ గురుదేవులైనటువంటి ఆనందమూర్తి గారు, ఇలా సాయిబాబా గారు, వీళ్ళు మాత్రమే కారణజన్ములు అని అనుకుంటాం.
అవును.
అంటే వీళ్ళందరినీ ఎందుకంటాం కారణజన్ములు అంటే స్పిరిచువల్గా ఎక్కువ ఈ పదాన్ని ఎలా తీసుకొచ్చారంటే ఆధ్యాత్మిక జ్ఞానాన్ని అందించి ఈ ఆత్మని పతనం అవ్వకుండా అల్టిమేట్ సోల్ని అల్టిమేట్ గోల్కి చేర్చే వాళ్ళని మనం కారణజన్ములు అంటాం. నో, కేఎల్ఎన్ రావు గారు ఉన్నారు, ఆయన హీస్ the famous engineer. ఆయన మోక్షగుండం విశ్వేశ్వరయ్య గారు, ఆయన కూడా కారణజన్ములే. ఆయన వైజాగ్ సముద్రంలో ఏమవుతున్నాయంటే షిప్పులు వెళుతున్నాయి.
ఆ!
షిప్పులు వెళ్ళి మాయమైపోతున్నాయి. మాయమైపోతుంటే ఏమిటి మాయమైపోతున్నాయి అని చెప్పేసి వెళ్ళిన ప్రతి షిప్పు మాయమైపోతుంది. అందరూ అమెరికా నుంచి కూడా అందరూ కూడా అక్కడ గ్రహాంతర వాసులు వచ్చారు, అక్కడ షిప్పులు మన షిప్పులు మాయం చేసేస్తున్నారు, ఇలా న్యూస్ పేపర్లో అప్పుడు మీడియాలో వచ్చింది. అప్పుడు ఒక్కసారి Mokshagundam Visvesvaraya, he is the chief engineer of Mysore state, ఆయన తీసుకెళ్లేసరికి ఆయన జస్ట్ ఆ రేవు దగ్గరికి వెళ్తాడు.
హ్మ్. హ్మ్.
వెళ్ళి ఏం చేస్తాడు, జస్ట్ ఒక్క లుక్తో చూసి ఈ యొక్క షిప్ని బోర్లించి ఒక షిప్ని పెట్టేయమన్నాడు అక్కడ సముద్రంలో.
ఆ!
అలాగా రెండు మూడు షిప్పులను అక్కడ పెట్టేసరికి ఆ తర్వాత మామూలు అయిపోయింది. అంటే ఏంటి, ఆయన కారణ జన్ముడు. అక్కడ ఏంటంటే అక్కడ ఒక ఇది లాగేస్తుంది అనమాట, ఒక సునామీ లాగా.
ఆ!
నెక్స్ట్ రెండవది, భా ఆయన ఒక ప్రాజెక్ట్ ఇచ్చారు బ్రిటిష్ వాళ్ళు, కట్టేశాడు బ్రిడ్జ్.
హ్మ్.
కట్టేసిన తర్వాత హెలికాప్టర్ వ్యూ లాస్ట్లో అంతా కట్టేసిన తర్వాత చూస్తే పైనుంచి భారత్ అని ఉందన్నమాట. బెత్తరపోతారు బ్రిటిష్ వాళ్ళు, ఇప్పుడు కూడా ఉన్నది.
ఆ!
నెక్స్ట్ అలాంటి వాళ్ళు కూడా కారణ జన్మలే అనమాట. ఒక గాంధీ మహాత్ముడు, వీళ్ళందరూ కూడా కారణ జన్మలే. కాబట్టి మనం వాళ్ళేనేమో మనం కాదేమో అని మనం అనుకోవాల్సినటువంటి అవసరం లేదు.
హ్మ్.
ప్రతి మనిషికి కూడా పూర్వజన్మ కనెక్షన్ అనేటటువంటిది ఖచ్చితంగా ఉంది. పునరపి జననం పునరపి మరణం పునరపి జఠరే జననీశయనం. కాబట్టి ఆ యొక్క పూర్వజన్మలో మనం ఏ కోరికలైతే తీర్చుకోలేకపోయామో ఆ కోరికలను తీర్చుకోమని మనకి ఈ జన్మ భగవంతుడు మనల్ని పంపిస్తాడు. ముందు నాయనా ఒక బస్తాతో నువ్వు వచ్చావు, కర్మలు చేసావు, కాబట్టి ఈ బస్తా కర్మలు ఖాళీ చేసుకొని ఖాళీ బస్తాతో రా, నువ్వు ఖాళీ సంచితో రా అని ఒక మానవ జన్మిస్తాడు.
హ్మ్.
వంద బస్తాలు ఒక పాపం ఉన్నటువంటి వాడికి మనిషి అంత బరువు మోయలేడు కదా, అందుకని ఎద్దు జన్మిస్తాడు.
ఆ!
ఎద్దుకు వేసినంత లోడ్ మనకి వేస్తే మనిషి చచ్చిపోతాడు.
బరువు.
అందువలన he knows the adjustment దేవుడు. కాబట్టి అలా వాళ్ళు ఏం చేస్తారంటే ఈ యొక్క ప్రతి దానికి కూడా there is no reason, cause and effect rule అనమాట ఫిజిక్స్లో, Cause and effect.
ఆ!
అందువలన ప్రతి దానికి కూడా కార్యము అనేటటువంటిది మన కర్తను బట్టే, కర్మను బట్టే ఉంటుంది.
ఉంటుంది. హ్మ్.
కాబట్టి మనం ఏం చేయాలి అని అంటే కారణ జన్మలు అనగానే కేవలము ఈ మహాత్ములేనేమో అనేటటువంటి భ్రమ నుంచి స్పిరిచువాలిటీ అని అనుకుంటాం.
అవును. స్పిరిచువాలిటీకి దగ్గరగా ఉన్నవాళ్ళు. అవును.
No, in all faculties. ఒక సాధారణ గృహిణి కూడా ఆమె తన ఎనర్జీస్ అందరినీ కూడా ఖర్చు పెట్టేసి ఒక ఆడ స్త్రీ పాపం తన భర్త కోసం పిల్లల కోసం మొత్తం అంతా కూడా ఎనర్జీ ఖర్చు పెట్టేసి లాస్ట్కి పాపం లాస్ట్ స్టేజెస్లో ముసలాం అయిపోతుంది.
హ్మ్.
అయిపోయినప్పుడు ఆ కృతజ్ఞత అనేటటువంటిది భర్తకు ఉండాలా, ఈ పిల్లలకు ఉండాలా? ఆవిడ కూడా కారణ జన్మరాలే. కాబట్టి ఈ విధంగా ఇదంతటికీ కూడా కారణం పూర్వజన్మ. మనం ఏమనుకుంటామంటే ఒక్కొక్కళ్ళు మనకు అనుకోకుండా మనతో శత్రుత్వం పెట్టుకుంటారు, ఇంకొకళ్ళు ఏం చేస్తారు, మనకు అనుకోకుండా ఫ్రెండ్స్ అవుతారు.
అవును. అవును.
So they there is a link అనమాట. ఈ పూర్వజన్మకి లింక్ అనేటటువంటిది ఖచ్చితంగా ఉంది. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో కూడా మనము ఈ ట్రైన్లో కూడా ఏమండి విజిత గారు మిమ్మల్ని ఎక్కడో చూసినట్టుందండి అని అంటారు, ఫ్లైట్లో కానీ ఎక్కడైనా మిమ్మల్ని చూసినప్పుడు. ఎందుకని వాళ్ళకి పూర్వజన్మలో ఎప్పుడో మీరు మాట్లాడారు. కాబట్టి ఇదంతా కూడా అలా ఉంటుంది. కాబట్టి మన మహాత్ముల్ని కారణ జన్మ అంటే ఒక కార్యము కోసం పుట్టబడ్డాము, అది లోక కళ్యాణ కారణమైనటువంటి పని కాబట్టి వాళ్ళని కారణ జన్మలు అంటారు.
ఆ!
మనం ఏం చేస్తామంటే మన ఫ్యామిలీ ఉద్ధరణ అనేటటువంటి దాన్ని బట్టి లిమిటేషన్స్ పెట్టుకుంటాం కాబట్టి మనల్ని కారణ జన్మలు అని అనకుండా మనల్ని మామూలు సాధారణ మనిషి అని అంటారు.
అవును. సాధారణ మనిషి.
ఆ విధంగా ఒక స్వామి వివేకానంద ఈ రోజున అతను అంత ఆశ్రమం చేయగలుగుతున్నాడంటే ఒక ఆనంద మార్గ గురుదేవులైనటువంటి ఆనందమూర్తి గారు ప్రోగ్రెసివ్ యూటిలైజేషన్ థియరీ అని ఒక థియరీ ఇచ్చారు. ప్రగతిశీల ప్రయోజకతత్వం ఎకనామిక్స్ రంగాన్నే సంచలనం చేసేసింది అది. కాబట్టి నోబెల్ ప్రైజ్ విన్నర్ అయినటువంటి doctor Ravi Batra, South Methodist University professor ఆయన ఆయన నేను గురుదేవా నేను మామూలు సన్యాసి అయిపోతాను అని వస్తాడు.
హ్మ్.
వస్తే no Ravi, some other platform is waiting for you అని చెప్తారు కారణజన్మలు.
ఆ!
చెప్పగానే నువ్వు వెళ్ళు నీకు నోబెల్ ప్రైజ్ వస్తుంది అనగానే ఆయన వెళ్ళి ఈయన ఇచ్చినటువంటి ప్రగతిశీల ప్రయోజక తత్వాన్ని ఆయన సబ్మిట్ చేస్తే నోబెల్ ప్రైజ్ అయ్యాడు.
హ్మ్.
నైన్టీన్ నైంటీ త్రీలో నోబెల్ ప్రైజ్ విన్నర్ అయ్యాడు.
ఆ!
అదేవిధంగా సైన్స్లో ఆయన కాంట్రిబ్యూషను, ఎలక్ట్రాన్ అనేటటువంటిది విచ్ఛిన్నం అవుతుంది, ఆ వచ్చేటటువంటి అతి సూక్ష్మ పదార్థము మైక్రోవైటమ్, మైక్రోవైటా అనేటటువంటిది ప్లోరలు అని చెప్పారు.
హ్మ్. హ్మ్.
దాని వలన అతి న్యూ వెర్షన్ వచ్చేసింది. C C six carbon atom అనేటటువంటిది సి సిక్స్ ట్వెల్వ్ అనేటటువంటిది దానికంటే మాడిఫై ఫామ్ వచ్చినప్పుడు, న్యూ వెర్షన్ వచ్చినప్పుడు పాత వెర్షన్ ఎలా అయితే మనం వదిలేస్తామో, డిస్కార్డ్ చేస్తామో, ఆ విధంగా ఆయన ఏం చేశాడంటే ఈ it brings revolutionary and radical changes in all fields of science and technology.
ఆ!
మొత్తం విప్లవం తీసుకొచ్చాడు. నానో టెక్నాలజీలో విప్లవం తీసుకొచ్చాడు.
హ్మ్.
దాన్నే ఇప్పుడు గాడ్ పార్టికల్ అని ఇప్పుడు మనం చెప్తున్నాం అనమాట.
హ్మ్.
అంటే అణువు కూడా దాన్ని విచ్ఛిన్నం చేస్తే సూక్ష్మ పదార్థం వస్తుంది అని. అందువలన అన్ని డెఫినేషన్స్ మళ్ళీ నిర్వచించాలి, నిర్వచనాలన్నీ పునర్నిర్వచించాలి, అన్ని ఫార్ములాస్ని అన్నీ కూడా they should be reformulated. అలాగే సునీత విలియమ్స్ మనం తీసుకున్నప్పుడు ఆవిడ కూడా కారణజన్మరాలే.
ఆ!
స్పేస్ మీదకి వెళ్ళి అసలు మామూలుగా పాపం ఆమె మూత్రాన్ని ఆమె శుద్ధి చేసుకుంటూ కొన్ని మెషిన్స్ ద్వారా పిచ్చామెలాగా పాపం ఆరు ఎనిమిది నెలలు అక్కడే ఉండి జీవాన్ని ఆపుకుంది అని అంటే మళ్ళీ ఆమెకి ఏదో కారణం ఉంది, మళ్ళీ దీనికి అందుకోసమనే వచ్చారు. కాబట్టి కేవలము మనము కన్ఫైన్ చేసుకోకూడదు. కేవలం ఆధ్యాత్మిక రంగంలో ఉన్న వాళ్ళే కారణ జన్ములేమో అని అనకుండా ఈ రోజున మనము చూస్తున్నటువంటి ఈ యొక్క ప్రతి రంగంలో ఒక, అంటే మళ్ళీ ఇక్కడ ఇంకోటి కూడా చూసుకోవాలి. ఎలా అంటే ఒక రంగంలో సీఈఓ అయిన వాడేనా కారణజన్ముడు, మామూలు చిన్న వాడు కారణజన్ముడు కాదా అని అనుకోకూడదు.
హ్మ్.
ఎవరి వృత్తి వాళ్ళది గొప్ప. ఆ వృత్తిలో తాను నిష్ణాత ఉంచుకొని ఎక్స్పర్టైజ్ చూపించి ప్రొఫిషియన్సీ చూపించిన ప్రతి ఒక్కడూ కారణజన్ముడేనమ్మా.
హ్మ్. హ్మ్. ధన్యవాదాలు గురుగారు.
ధన్యవాదాలమ్మా.